దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పెను. కాబట్టి అయోగ్యంగా చేతులు వేస్తే శిక్ష ఉందని దేవుని వాక్యం హెచ్చరిస్తా ఉంది. కాబట్టి మనం మనమే పరీక్ష చేసుకోవాలని కూడా అక్కడ రాయబడింది. కాబట్టి మనం మనమే పరీక్ష చేసుకొని శరీర రీతిలో ఆ యోగ్యంగా ప్రభు యొక్క శరీరంలో ప్రభు రక్తంలో మన చేతులు వేయాలని, పాలు పంపులు పొమ్మ పొందాలని దేవుని వాక్యం చేత హెచ్చరిస్తా ఉన్నాను. అందరు తలలుంచండి. ప్రభు శరీరం ప్రభు రక్తం మన మధ్యలోనికి రాబోతోంది. ప్రభు శరీరాన్ని బట్టి చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ కూడా అందరూ కూడా మీ మనసులో మీరు వ్యక్తిగతంగా ప్రార్థనలో ఉండండి. ప్రభు శరీరాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, దయగలిగిన దేవా యేసుక్రీస్తు ప్రభు నీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అయోగ్యుని, ఎన్నిక లేని వారిని, ఏ మనిషి లేని వారిని అయినటువంటి కరుణగల హస్తములతో దర్శించి మీరు నడిపించి, నీ పిలుపు చేత పిలిచి ప్రభు నీ వాక్యం చేత బలపరిచి ముందుకు నడిపిస్తున్నందు దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. నిజంగా నా కోసం ప్రభు నలగొట్టబడి, దంచబడి, మెత్తన చేయబడి, పెన్న మీద కాల్చబడి ప్రభా నాయన ఈ విధంగా ప్రభా నాయన మీ ఆకారం వచ్చినందుకు నీకు స్తోత్రం. నిజంగా నేను చేసిన ప్రతి పాప దోషములను బట్టి ప్రభా నేను పొందవలసిన శిక్ష మొత్తంతా నీ మీద వేసుకొని ప్రభా నా కోసం నలగొట్టబడినందుకు నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలయ్యా. అయోగ్యుని ప్రభా, ఎన్నిక లేని వారి ప్రభా నాయన మీరు ఎన్నిక చేసుకున్నందుకు నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మీ శరీరాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. నాయన ఎన్నిక లేని నన్ను ఎన్నిక చేసుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలయ్యా, వందనాలయ్యా తండ్రి. నిజంగా ప్రభు మమ్మల్ని ప్రేమించిన వారు ఎవరు లేరు తండ్రి. అంత గొప్ప ప్రేమామూర్తి అయినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరు కూడా ప్రభు మీ శరీరాన్ని తీసుకుంటున్న ప్రతి ఒక్కరు అయోగ్యంగా చేతులు వేయకుండా మీరే సహాయం చేయండి ప్రభు. నన్ను కనికరించమని కృప చూపండి, ప్రతి ఒక్కరిని బలపరచమని యేసయ్య శక్తి కలిగిన నామం, యేసయ్య బలము కలిగిన నామం ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు శరీరం ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా తీసుకోవాలి. మీ మధ్యలోనికి ప్రభు శరీరం వస్తున్న పాట పాడదాం.
విసరబడెను ప్రభు కాల్వరిలో, ప్రేమ సాధ్యమను తిరుగొటిలో.
మీ కుడి హస్తాలు పైకి చూపండి. బాప్తీసం తీసుకున్న వారు,
విసరబడెను ప్రభు కాల్వరిలో, ప్రేమ సాధ్యమను తిరుగొటిలో.
బాప్తీసం తీసుకున్న వారు, నమ్మి బాప్తీసం తీసుకున్న వారు
పిండి వలెను పిసుకబడెను కాల్చబడే ప్రభు కాల్వరిలో. పిండి వలెను పిసుకబడెను కాల్చబడే ప్రభు కాల్వరిలో. ఆశతో యేసుని స్తుతించు, దోషములన్నీ భరించెనా. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమోందినది మొదలుకొని కరిగి కారిన కాంటి నీళ్ళు, కరిగి కారిన కాంటి నీళ్ళు అహము నుండి విసిరిందును. ఆశతో యేసుని స్తుతించు, దోషములన్నీ భరించెనా.
ఆయన అప్పగింపబడిన రాత్రి మరొక పాత్రను ఎత్తుకొని, నా రక్తం వల్ల కొత్త నిబంధన, మీరు దీని దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకని ప్రభు సెలవిచ్చెను. ఇది నా రక్తం వలన కొత్త నిబంధన అని ప్రభు సెలవిచ్చిన ప్రకారం మనమందరం కూడా ప్రభు రక్తం గురించి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు మీరందరూ కూడా ఏకీభవించండి. దయగలిగిన తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీరు అప్పగింపబడిన రాత్రి ఒక పాత్రను ఎత్తుకొని నా రక్తం వలన కొత్త నిబంధన అని మీరు సెలవిచ్చినందుకు నీకు స్తోత్రాలు. నిజంగా ప్రభు మా కోసం ఒక రక్త బొట్టు కూడా మీ శరీరంలో లేకుండా రక్తాన్ని చిందించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. మీ విలువైన రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరణం వరకు ప్రభువానైనా నమ్మకంగా నీ సేవలు, నీ పరిచర్యలో నీ పునరుత్థానమును గురించి ప్రకటించే కృప దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మీ బిడ్డలను మీ శక్తి నుంచి ముందుకు నడిపించండి. ఎవరు అయోగ్యంగా చేతులు వేయకుండా సహాయం చేయండి తండ్రి. యోగ్యంగా చేతులు వేసి ప్రభు మరణం వరకు నీకు నమ్మకంగా జీవించినట్లుగా నీ సేవలు, నీ పరిచర్యలో సాక్షులు నిలబడినట్లుగా మీరే కార్యములు జరిగించమని బలపరచమని మన నన్ను ప్రభు ప్రత్యేక నీ ఆత్మతో నింపుమని కార్యము జరిగించమని తండ్రి, నీ కార్యము జరిగించమని మీ రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు రక్తం మన మధ్యలోనికి వస్తుండగా ఆ మీ కుడి హస్తాలు పైకి చూపిస్తే మీ మధ్యలోనికి పాత్ర వస్తున్నప్పుడు కొంచెం కొంచెంగా పుచ్చుకోండి.
నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించెను.
నీ రక్తమే నా బలము, నీ రక్తమే నా బలము, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా నుండును. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా ఉన్నది. రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును, స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును, స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హుడా నీకే తగును. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హుడా నీకే తగును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే నా బలము.
పిల్లరా, మిగిల్చబడినటువంటి ప్రభు శరీరాన్ని బట్టి, మిగిల్చబడినటువంటి ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. మన వలె అనేకులు రక్షణ పొంది ప్రభు రాజ్యంలో చేర్చబడినట్టుగా, ప్రభు బిడ్డలుగా మార్చబడినట్టుగా, ఇంకా ప్రభు శరీరం ప్రభు రక్తం ఇంకా దేవుడు మిగిల్చినాడు. ఈ యొక్క మిగిల్చబడిన దేనికి సాదృశ్యం అంటే ఇంకా అనేకులు కూడా రక్షణ పొంది వాళ్ళు కూడా తీసుకోవడానికి ఇక్కడ కూడా చేర్చబడిన వారు అనేకులు ఇంకా నమ్మి బాప్తిసం పొందని వారు ఉన్నారు. వారి గురించి అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న వారి గురించి తనే అనేకులు కూడా ప్రభుని తెలుసుకొని నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది ప్రతి ఒక్కరు కూడా ప్రభు శరీరంలో ప్రభు రక్తంలో పాలు పంపులు పొందనట్టుగా వారి గురించి ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి యేసు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఈ గ్రామంలోనికి మీరు సేవకులు నడిపించినారు. ఇక్కడ సేవ పరిచర్య జరిగిస్తుండగా సేవను మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నాయన మిగిల్చబడిన మీ శరీరాన్ని బట్టి, నీ మిగిల్చబడిన బట్టి మీ రక్తాన్ని బట్టి వందనాలు తండ్రి. అనేకులు కూడా ప్రభువా నాయన అనేకుల కోసం ఇంకను మీ కృప కనిపెట్టుకొని చూస్తా ఉన్నందుకు వందనాలయ్యా. నీకు వందనాలు, స్తోత్రం. నీ కృపతో మరొకసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ కృప నుండి వేరు కాకుండా, నీ కృపలో ప్రభా నాయన దూరం కాకుండా ప్రతి ఒక్కరు ప్రభా నాయన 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 రక్షణ పొందినట్టుగా కార్యం జరిగించండి. కృప చేత రక్షించమని ప్రార్థన చేస్తున్నాం, కార్యం జరిగించండి తండ్రి. నాయన చేర్చబడిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా ప్రభా నాయన ఆయోగ్యంగా చేతులు వేసింటే క్షమించమని కూడా ప్రార్థన చేస్తున్నాం, కార్యం జరిగించండి. చేర్చబడిన వారి కుటుంబాలలో ఒకరు నమ్మి ఒకరు నమ్మకుంటుండగా వారిని కూడా రక్షించండి తండ్రి. అన్ని జనుల మధ్యలో సేవ జరుగుతుండగా అనేకులు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మమ్మల్ని ప్రభా నాయన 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 మీరు బలపరిచినందుకు నీకు స్తోత్రాలయ్యా. ఈ సేవలో కావాల్సినటువంటి ప్రభా ప్రతి వనరులు మీరు సమస్తము మీరే సహాయం దయచేయండి తండ్రి. ఏ గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రభా నాయన అక్కడ కావాల్సినటువంటి ప్రతి మీటింగ్ కావాల్సినటువంటి ప్రతి వనరులు మీరు సహాయం దయచేయండి తండ్రి. ప్రభా నాయన ఈ ఇంటి బాడిగ విషయంలో అదే విధంగా ప్రభు బండి బండి మేము వెళ్తున్నప్పుడు ఆ ప్రయాణంలో బండి తంతుల్లో ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా తండ్రి నాయన ఆ విషయంలో కూడా మీరు కార్యములు జరిగించండి తండ్రి. సేవ చేయడానికి బండి అవసరం ఏంటుండగా బండి కూడా తంతులు కట్టవలసి ఉంది ప్రభు, అది కూడా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఎక్కడ ఆటంకాలు లేకుండా మీరే కార్యములు జరిగించండి. మీ నామ మహిమ కోసం, మీ నామ ఘనత కోసం ప్రభా మీరే ప్రభా ఈ దీనదాసుని మీరు కనికరించమని కృప చూపమని, చేరవచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించమని, అయా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగకుండా సహాయము దయచేయమని, నమ్మకంగా నువ్వు సేవ చేయడానికి మా శక్తిని దయచేయమని ప్రభా నాయన. మన మ్యారేజ్ డే రోజు బైబిల్ మార్చుకోవాలనుకుంటున్నా తండ్రి, ఈ రోజు సంఘం ఎదుట మార్చుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి స్తోత్రాలు వందనాలు అయ్యా. కార్యములు జరిగించమని, ఇంకను ప్రభా అనేక మంది అనేక మందికి ప్రభా మీరు రక్షణ సువార్త ప్రకటించే భాగ్యం దయచేయమని, ఈ గ్రామంలో ప్రజలందరినీ మీరు రక్షించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరు లేచి నిలబడినట్టే కానుకలు పరిచర్య పరిచర్య కోసం సిద్ధపరచబడినటువంటి కానుకలు సమర్పిద్దాం. పాడండి. పాట పాడుతుండగా దేవుని పరిచర్య కోసం సిద్ధపరచబడినటువంటి కానుకలు సమర్పిద్దాం. ఆ సెల్ అక్కడ బాబు అక్కడ సెల్ సెల్ తీసుకుని వీడియో అక్కడ ఉంది చూసారా? నీట్గా.
Praise the Lord. Hallelujah. Hallelujah.
Hallelujah.
ఈ.